దేవుని యొక్క ప్రజలుగా, దేవుణ్ణి ఆరాధించే జనులుగా ఉంటున్న మనము how to approach God, మనం దేవుణ్ణి ఎలాగ సమీపించాలి, ఎలాగ ఆయన ఘనపరచాలి, ఎలాగ ఆయన ఆరాధించాలంటే ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయము 2వ వచనం నుండి మనం చదువుకుంటే, ఆ దేవుడైన యెహోవా ఇచ్చుచున్న ఈ భూమిలో నుండి నీవు కూర్చుకున్న భూఫలములన్నిటిలోనూ ఏంటట, ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామమునకు మందిరమును ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి ఆ దినముల్లో ఉండు ఆ యాజకుని వద్దకు పోయి యెహోవా మన పితరులకు ఇచ్చిదనని ఆ ప్రమాణం చేసిన దేశమునకు వచ్చి ఉన్న సంగతి నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఒప్పుకొనుచున్నానని అతనితో చెప్పవలెను అనే మాటల్లో చూస్తున్నారా? దేవుడిచ్చిన స్థలము ఏదటా చెప్పండి? ప్రమాణము చేయబడిన, వాగ్దానం చేయబడిన కనాను దేశములో ఇశ్రాయేలు ప్రజలు ఉండినప్పుడు ఏంటంటే అక్కడ పండించే పంటల యొక్క ఆ ఆశీర్వాదాన్ని చూచినప్పుడు అందులో ఉన్న ప్రథమ ఫలాలను తీసుకొచ్చట దేవుడే కార్యము చేశాడు, దేవుడే నన్ను ఆశీర్వాదకరంగా ఉంచాడు, దేవుడే ఈ సమృద్ధిని నాకు ఇచ్చాడని యాజకుడితో అట ఎవరైతే ఆస్వాదించబడి ఉన్నాడో ఆ వ్యక్తి వచ్చి చెప్పాలని చెప్పబడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. హల్లెలూయా. కాబట్టి ఈనాడు దేవుని ప్రజలమై ఉన్న మనము దేవుడి నీ జీవితంలో చేసిన మేలులు బట్టి, ఉపకారములు బట్టి, దేవుడు నీ జీవితంలో అనుగ్రహించిన ఆశీర్వాదములు బట్టి, దీవెనలు బట్టి దేవుని యొక్క సన్నిధానముకు వచ్చి ఆయన మన జీవితంలో అనుగ్రహించిన వాటిని ఆయనకిస్తూ ఆయన ఘనపరచాలని, ఆయన యొక్క మహిమని, ఆయన గొప్పతనాన్ని ఒప్పుకోవలసిన వారమై ఉన్నామనే సంగతి ఈ యొక్క వచనాల ద్వారా మనం చూస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి మనం ఎలాగ సమీపించాలంటే we must come with gratitude అనే మాట ద్వారా మనము జరిగించవలసిన వారమై ఉన్నాం. దేవుణ్ణి మనం ఎలాగ సమీపించాలంటే ఆయన చేసిన ఉపకారములు బట్టి దేనిని మరవక మనం ఆయన సన్నిధికి వచ్చి కృతజ్ఞతా హృదయముతో ఆయన యొక్క సన్నిధిలో మనము ఉండాలని వచ్చిన భాగాలు సెలవిస్తున్నాయి. హల్లెలూయా. ఎందుకంటే కీర్తనాకారుడు అనేకమైన మాటలు చెప్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని చెప్పినట్లుగా ఆయన సన్నిధికి వచ్చేవారు ఎలాగ ఆయన ఆరాధించాలి, ఎలాగ స్తుతించాలి అనే విషయాలు కూడా మనము కీర్తనలో ఎక్కువగా చూడవచ్చు. కాబట్టి దేవుని ప్రజలమైన మనము కృతజ్ఞతాభావముతో దేవుని యొక్క సన్నిధికి రావాలన్నమాట.
మన హృదయము ఆయన చేసిన మేలుని తలంచుకున్న వారే ప్రభు సన్నిధికి రావాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. హల్లెలూయా. గత వారం అంతయు నిన్ను ప్రభు తన కృపలో భద్రపరిచాడు, ప్రతి అపాయం నుండి తప్పించాడు, నిన్ను సంరక్షించాడు. దేవుడు ఎంతో నీ ఎడల ఆయన మేలు చేసిన వాడుగా ఉన్నాడు కదా. మనము సమృద్ధిగా ఉన్నామంటే, మనం ప్రతిరోజు ఆహారం మనం తింటున్నామన్నా, ఆరోగ్యము కలిగి ఉన్నామన్నా, సమస్తము ఆయన కృప వలననే మనమందరమును ఈ లోకములో పొందుకుంటున్నాం. కాబట్టి అట్టి హృదయముతో మనం ప్రభుని సమీపించవలసిన వారమై ఉన్నామనే సంగతి మనం ఎవరు మర్చిపోకూడదు. అందుకే నిర్గమకాండములో ఒక మాట ఉందండి. 23వ అధ్యాయము 15వ వచనంలో ఉంటున్న మాట మనం చదువుకుంటే, నా సన్నిధిని ఎవరునూ ఒట్టి చేతులతో కనబడకూడదు అని చెప్పబడుతుంది అనమాట. నిజమండి, దేవుని యొక్క సన్నిధికి వచ్చేవారు మనమట ఉట్టి చేతులతో, ఎంటీ హ్యాండ్స్తో ఎవరుమును రాకూడదు. అంటే హ్యాండ్ అంటే నీ హృదయం అనుకో. నీ హృదయము కృతజ్ఞతతో నిండాలి, స్తుతితో నిండాలి. ఆయన్ని ఏ విధముగా నువ్వు గనపరచడానికి వస్తున్నావో అర్థం చేసుకోవాలి. చాలామంది ఈనాటి కాలంలో దేవుని ప్రజలైన వారే ఆ ఎంటీ హార్ట్తో కానీ ఎంటీ హ్యాండ్తో కానీ దేవుని సన్నిధికి వచ్చే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అవును కదండి? ఖాళీ హృదయంతో దేవుని సన్నిధికి వస్తే ఏమి ప్రయోజనం చెప్పండి? ఎట్టి హృదయంతో రావాలి చెప్పండి? స్తుతి నింపబడిన హృదయముతో దేవుని ఘనపరచాలి. ఆయన చేసిన కార్యములు బట్టి ఆయన స్తుతించాలనే ఒక కృతజ్ఞతా భావంతో నిండిన మనసుతో ప్రభు సన్నిధికి వచ్చేవారుగా మనం ఉండాలన్నమాట. ఎందుకంటే ఆయన చేస్తున్నవన్నీ అద్భుత కార్యాలే. ఆయన మన అందరి ఎడల చూపుతున్న కృపను బట్టి మనం తప్పకుండా ఆయన సన్నిధికి వచ్చేవారమే. మనము ఖాళీ చేతులతోనైనను ఖాళీ హృదయముతోనైనను ఖాళీగా దేవుని యొక్క మందిరంకి రాగలమా చెప్పండి? అలాగా రాకూడదని వాక్యము తేటగా ఇక్కడ చెప్పబడుతుంది. ఎందుకంటే ఆయన ప్రజలు మనము. ఆయన ఎంతగానో మనల్ని కనికరిస్తూ మేలు చేసిన దేవుడిగా ఉన్నాడని చెప్పబడుతుంది అనమాట. హల్లెలూయా. ఒక తల్లి ఒక కుమార్తె ఉందన్నమాట. ఆ చిన్న కుమార్తె ఆడుకుంటూ బయటను ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి వాళ్ళ మమ్మీ వంట చేస్తూ ఉంటుంటే అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కుర్చీని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ ఎదుట ఆ కుర్చీ వేసుకొని ఆ కుర్చీ మీద తను కూర్చొని అనమాట వాళ్ళ అమ్మ వైపట తేరు చూస్తుంది అనమాట. తేరు చూస్తుంది. అప్పుడు ఆ తల్లి అడుగుతుంది, చిట్టి తల్లి ఎందుకు నన్ను అలాగ తేరు చూస్తూ ఉన్నావమ్మా, ఏం కావాలి నీకు, ఏదైనా అవసరం ఉందా, నా ద్వారా నీకు ఏదైనా కావాలా అంటే, నాకేమీ అవసరం లేదు, నిన్ను అలా చూడాలని అనిపిస్తుంది మమ్మీ, నిన్ను చూస్తూ ఉండాలనిపిస్తుంది మమ్మీ అని చెప్తుంది అనమాట. హల్లెలూయా. అంటే ఇక్కడ అర్థం ఏంటో తెలుసా? ఆ తల్లి స్థానములో మన దేవుడు ఉంటే ఆయన బిడలమైన మనము, ఆ కుమార్తె స్థానములో దేవుని ప్రజలమైన మనం అందరం ఉన్నాం. కాబట్టి మన దేవుని సన్నిధికి వచ్చేవారమైన మనము తేరి చూచేవారుగా. మమ్మీ ఎందుకు తను తేరి చూడడానికి గల కారణం ఏంటి? మమ్మీ తన ఎడలు చూపిన ఎంతో ప్రేమను బట్టే కదా అంత తేరుగా చూస్తుంది కదా. తండ్రి కంటే తల్లిని ఎక్కువగా మధురంగా ప్రేమిస్తారు కదా పిల్లలైన వారు, అవునా కాదా? మన దేవుడు ఎంత గొప్పవాడో, తన ప్రాణాన్ని మన కొరకు బలిగా అర్పించిన ఆ దేవాది దేవుని సన్నిధికి వచ్చి మనం ఎలాగా ఖాళీ హృదయంతో ఉంటాం, ఎలాగా ఇటు అటు చూచేవారుగా ఉంటాం, సరిగా ఆరాధించలేని వారికి ఎలాగుండిపోతాం? తేరి చూచుట అంటే అర్థమేంటో తెలుసా? హృదయము స్తుతితో నింపబడిన వారమే ఆ ప్రభుని చూచే ప్రజలుగా మనం ఉండాలని విషయాన్ని ఈ యొక్క కథ ద్వారా మనం నేర్చుకోవచ్చు. హల్లెలూయా. దేవుని ప్రజలమైన మనము ఆ విధముగా ప్రభుని ఆరాధించాలని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను.